మేడం, కొంచెం గట్టిగా చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు అరండల్పేట ఫోర్ బై టూలో రోజ్ కేఫ్లో ఉన్నాము. ఇది ఒక complete family restaurant, multi cuisine restaurant ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఆశ్రిత్ గారు దీన్ని వాళ్ళ ఫ్యామిలీ అందరితో కలిసి దీన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అత్యంత తక్కువ ధరలకి క్వాలిటీ ఫుడ్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా కంప్లీట్ రెస్టారెంట్ థీమ్ కూడా ఒక థీమ్ఫుల్గా, చాలా కలర్ఫుల్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడున్న ఆ, సొసైటీలో చాలా వినూత్నంగా ఉండి ఎక్కడైనా స్పెషల్గా ఉంటే అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ కాన్సెప్ట్ని వీళ్ళు ఆ ఐడియాని గ్రాబ్ చేసుకొని రెస్టారెంట్లో ఒక సిక్స్ థీమ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క థీమ్కి ఒక్కొక్క సిట్టింగ్ అండ్ ఒక్కొక్క డెకరేషన్తో వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా కలర్ఫుల్గా అండ్ అట్రాక్టివ్గా ఉంది. అందరూ వచ్చి సరదాగా ఫ్యామిలీతో గడిపే ఒక ప్లేస్ లాగా దాన్ని చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. సో అందరూ కూడా ఆ, మన రోజ్ కేఫ్కి వచ్చి అందరూ హ్యాపీగా వాళ్ళ ఫ్యామిలీతో ఆ, ఒక మంచి ఫుడ్ని ఎంజాయ్ చేసే ఒక ప్లేస్గా రోజ్ కేఫ్ ఎదగాలని కోరుకుంటూ, అదేవిధంగా యాజమాన్యానికి, దీన్ని నిర్వహించే వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు చెప్తూ సెలవు తీసుకుంటాను.